Hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఏంటి బ్లాక్ స్క్రీన్ అనుకుంటున్నారా? ఫైర్ ఫ్లైస్ ఉన్నాయండి, కనిపిస్తున్నాయా? సో అవి ఎంతైనా నేచర్స్ బ్యూటీ కాబట్టి ఆ బ్యూటీని క్యాప్చర్ చేయలేమో అని అనిపించింది. ఏవైనా కొన్ని మనం ప్రకృతి అందాన్ని మన కళ్ళతోనే ఆస్వాదించగలం. సో ఇదేంటి ఇవాళ ఏంటిదంటే ఫోర్త్ డే తిరునాళ్ళు. ఇలా ఇప్పుడు నేను ఈ స్టాల్కి వెళ్ళాను కదా, ఇక్కడ అన్ని గర్ల్స్కి కావాల్సిన గర్ల్స్ యూస్ చేసేవన్నీ ఉన్నాయి అన్నమాట. Pluckers, slides and tic tacs ఉన్నాయి, ప్లక్కర్స్ ఉన్నాయి, బనానా క్లిప్స్ ఉన్నాయి, క్లా క్లిప్స్ ఉన్నాయి, అలాగే చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయి, హెయిర్ టైస్ ఉన్నాయి, అలాగే ఫర్ హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, స్లైడ్స్ ఉన్నాయి, వెరైటీ ఆఫ్ స్లైడ్స్ ఉన్నాయి, ప్లక్కర్స్ ఉన్నాయి, లిప్ బామ్స్ ఉన్నాయి, అలాగే ఇయర్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, పియర్సింగ్స్ ఉన్నాయి, అలా మరెన్నో జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయి, రింగ్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, నెయిల్ పాలిషెస్ ఉన్నాయి, అలా మరెన్నో ఎన్నో ఉన్నాయన్నమాట. సో గర్ల్స్ వస్తే మాత్రం ఈ స్టాల్స్ని అసలు వదలరండి. ఎంత బాగుందంటే నిజంగా ఎంజాయ్డ్ ఎ లాట్. ఈ ఫోర్ డేస్ బాగా ఎంజాయ్ చేశాను. వీడియో లెంది అయిపోతుందని నేను అన్నీ చూపించట్లేదండి, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. సో ఆ కొన్ని స్టాల్స్లోనే అన్నీ ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా. నేను త్రీ డేస్ నుంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో అన్నీ ఉన్నాయన్నమాట. గర్ల్స్కి అయితే మంచిగా ఉంటుంది. నేను నాకేంటిదంటే ఈ లాకెట్ చాలా బాగా నచ్చింది, కాకపోతే ఆ చైన్ నచ్చలేదు. బట్ నాకు ఆ లాకెట్ నచ్చిందని నేను తీసుకున్నాను. అలాగే మా చెల్లి పట్టుకుంది చూసారు అక్కడ, ఆ బటర్ఫ్లై కూడా మా చెల్లి తీసుకుంది, తనకు నచ్చిందంట. సో కాస్ట్ ఎక్కువ చెప్పారు, సో నేను బార్గెన్ చేసి తీసుకున్నాను అనమాట. So I got it. కాకపోతే పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి. They are very excited అనమాట. వెళ్దామంటే ఇంకా ఫోర్ డేస్ నుంచి వెళ్తున్నా కానీ వెళ్దాం వెళ్దాం వెళ్దామని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. కాకపోతే ఈసారి నేను డిసప్పాయింట్ అయిన విషయం ఏంటిదంటే రైడ్స్ ఏం రాలేదు. డిసప్పాయింట్ అయింది మాత్రం ఈ ఒక్క విషయంలోనే, రైడ్స్ ఏం రాలేదు. చిన్నపిల్లలు ఆడుకునే వచ్చాయిలే కానీ పెద్దవాళ్ళు జైంట్ వీల్, కొలంబస్ ప్రతిసారి వస్తాయి. కాకపోతే ఈసారి ఎందుకు రాలేదో అర్థం కాలేదు. మళ్ళీ ఈసారి ఏంటిదంటే ఫుడ్ స్టాల్సే ఎక్కువ ఉన్నాయి, సో వాటికి ప్లేస్ లేదు, సో అందువలన రాలేదంట. నేను తర్వాత తెలుసుకున్నాను. అలాగే ఫుడ్ స్టాల్స్లో Manchuria, fried rice, noodles and also panipuri, అలాగే బఠానీ మసాలా, మర్మరాల మసాలా, అలా మసాలాస్ చాలా మరెన్నో వచ్చాయండి. Chicken pakodi, samosa, etcetera etcetera some చాలా ఫుడ్ ఫుడ్ స్టాల్స్ అనేవి వచ్చాయండి. కాకపోతే గర్ల్స్ వస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారని అనిపించింది నాకు. ఫిఫ్త్ డే అయితే చాలా బాగుంటుందండి, అది కూడా నేను వీడియో చేసి పెడతాను. సో నాకైతే కీ చైన్స్ చాలా బాగా నచ్చాయి. దాంట్లో నేనైతే ఒక కీ చైన్ కొన్నాను, చాలా బాగుంది. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పాడు, బట్ తీసుకున్నాను, నాకు నచ్చింది. టాయ్స్ అయితే చిన్నపిల్లలు అయితే అసలు వదలరండి. ఎన్నో టాయ్స్ ఉన్నాయి, అన్ని టైప్స్ ఆఫ్ టాయ్స్ ఉన్నాయి, చాలా టైప్స్ ఆఫ్ కీ చైన్స్ ఉన్నాయి. మనకు కావాల్సిన విధంగా బాగున్నాయి అంటే మనకు నచ్చిన విధంగా వాళ్ళే చేసిస్తారనమాట.
చాలా టాయ్స్ ఉన్నాయి, ఎన్నెన్నో ఎన్నో ఉన్నాయన్నమాట. కాకపోతే ఈసారి ప్రవచనాలు, అభిషేకాలు, మరెన్నో కోలాటాలు, డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్, భరతనాట్యాలు, అలాగే పూజలు చాలా బాగా జరిగాయి. బా ఈసారి చాలా గ్రాండ్గా చేశారు, ప్రతి ఇయర్ కన్నా చాలా బాగా జరిగిందనమాట. ఈ టాయ్స్ కూడా చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. అభిషేకానికి ఒకటిన్నర లక్ష ఖర్చు అయిందంట. సో ఆ ఓన్లీ ఆ ఫస్ట్ డేకే అంత ఖర్చు అయింది. ఇంకా మీ రిమైనింగ్ నేను అవేం కనుక్కోలేదు. చూడండి, అక్కడ పెద్దలందరూ కూర్చొని ఉన్నారు, ప్రవచనాలు వింటూ, కొన్ని ప్రోగ్రామ్స్ చూస్తూ అలా పెద్దలందరూ కూర్చొని వింటూ ఉన్నారు. Thank you for watching guys.